ఉగాది రెండు వేల ఇరవై నాలుగు. ఉగాది పండుగ విశిష్టత, ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ప్రకృతి మాత వసంత ఋతువు ఆగమనంతో పచ్చడి చీర చుట్టుకుంటుంది. ఉగాది పండగతో వసంత ఋతువు ఆరంభమవుతుంది. అటువంటి ఉగాది పండుగ విశిష్టత గురించి, ఉగాది పచ్చడి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఉగాది రెండు వేల ఇరవై నాలుగు వసంతం. ప్రతి చెట్టు పచ్చని చిగుర్లతో కళకళలాడే ఋతువు, ఋతువుల్లో ఆఖరి ఋతువు. శిశిరంలో చెట్ల ఆకులు రాలిపోతాయి. వసంత ఋతువుతో చెట్లన్నీ చిగురిస్తాయి. దీంతో ఎక్కడ చూసినా పచ్చదనమే కనిపిస్తుంది. ప్రకృతి మాత వసంత ఋతువు ఆగమనంతో పచ్చటి చీర చుట్టుకుంటుంది. ఉగాది పండగతో వసంత ఋతువు ఆరంభం అవుతుంది. చెట్లు చిగురించి పువ్వులు పూయు కాలం. ఋతువుల రాణి వసంతకాలం. వసంత ఋతువు అనగా ఉత్తర అమెరికా ఆంగ్లంలో పతనం అని కూడా పిలుస్తారు. తెలుగు నెలలైన చైత్ర, వైశాఖ మాసాలు వసంత ఋతువు కనువిందు చేస్తుంది. ఆ తరువాత ఋతువు మారుతుంది. వసంత ఋతువు తర్వాత గ్రీష్మ ఋతువు వస్తుంది. ఇలా కాలచక్రంలో ఆరు ఋతువులు ఈ పర్యావరణాన్ని నడిపిస్తుంటాయి. ఉగాది పండగతో గొప్ప వసంత ఋతువు ఆగమం ఆరంభమవుతుంది. ఉగస్య ఆది అనేది ఉగాది. ఊగ అనగా నక్షత్ర గమనం, జన్మ ఆయుష్షు అని అర్థాలు. వీటికి ఆది అనగా మొదలు, ఉగాది అనగా ప్రపంచ జన్మ ఆయుష్షులకు మొదటి రోజు కనుక ఉగాది అయింది. అదే సంవత్సరాది ఉగాది. వసంతాలకు గల అవినాభావ సంబంధం. సూర్యునికి గల సకల ఋతువులకు ప్రాతస్సాయ కాలాది త్రికాలములకు ఉషాదేవతయే మాతృస్వరూపం. భారతీయ సాంప్రదాయం ప్రకారం చైత్రశుక్ల పాడ్యమి నాడే అనగా ఉగాది రోజున సృష్టి జరిగిందని పురాణైతికంగా చెప్పబడింది.
వేదాలను హరించిన సోమకుని వధించి మత్స్యావతారి ధారి అయిన విష్ణువు వేదాలను బ్రహ్మకప్పగించిన శుభతరుణాన పురస్కారంగా విష్ణువు ప్రీత్యర్థం ఉగాది ఆచరణలోకి వచ్చెనని పురాణ ప్రతీతి. చైత్రశుక్ల పాడ్యమి నాడు విశాల విశ్వాసాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టి ఆరంభించిన సంకేతంగా ఉగాది జరపబడుతుందని కూడా చెప్పబడుతుంది. శాలివాహన చక్రవర్తి చైత్రశుక్ల పాడ్యమి నాడే పట్టాభియుక్తుడై తన శౌర్య పరాక్రమాలతో శాలివాహన యుగకర్తగా బాసిల్లిన కారణాన ఆ యోధాగ్రణి స్మృత్యర్థం ఉగాది ఆచరింపబడుతుందని చారిత్రాత్మక వృత్తాంతం. ఏది ఏమైనా జడప్రాయమైన జగత్తులో చైతన్యాన్ని రగుల్గొల్పి మానవాళిలో నూతనాశయాలను అంకురింపచేసే శుభదినం ఉగాది. ఉగాది రోజు నుండే తెలుగు సంవత్సరం మొదలవుతుంది కాబట్టి ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజున కొత్తగా పనులు ప్రారంభించుట పరిపాటి. ఆ రోజు ప్రాతకాలమున లేచి ఇళ్ళు వాకిళ్ళు శుభ్రపరుచుకుంటారు. ఇంటి గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టి అలంకరిస్తారు. తలంటి స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉగాది పచ్చడితో దినచర్య ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకమైంది, అత్యంత ముఖ్యమైనది. షడ్రుచుల సమ్మేళనం. తీపి మధురం, పులుపు ఆమ్లం, ఉప్పు లవణం, కారం కటు, చేదు తిక్త, వగరు కషాయం అనే ఆరు రుచులు కలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడుగునా ఎదురయ్యే మంచి చెడులను, కష్ట సుఖాలను సమన్వయంతో స్వీకరించాలన్న సందేశాన్ని ఉగాది పచ్చడి మనకు తెలియజేస్తుంది. ఈ పచ్చడి కొరకు చెరుకు, అరటిపళ్ళు, మామిడికాయలు, వేప పువ్వు, చింతపండు, జామకాయలు, బెల్లం మొదలైనవి వాడుతుంటారు. ఇలా ఈ షడ్రుచుల మేళవింపుగా ఉన్న ఈ పచ్చడి తింటే చక్కటి ఆరోగ్యంతో ఉంటారు. ఆయా కాలాలను బట్టి ఆయా ఆహారాలు తినే సాంప్రదాయం మన భారతీయులకు మాత్రమే ప్రత్యేకమని నిరూపించే పండుగల్లో ఉగాది పండుగ అత్యంత శ్రేష్టమైనది, ఆరోగ్యకరమైనది, ప్రత్యేకమైనది విరాజిల్లుతోంది.
ఈ వీడియోని ఇక్కడతో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.